ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు లాక్డౌన్ సమయంలో మాకు ధనానికి సంబంధించి అనేక ఇబ్బందులు వచ్చాయి. ఆర్థిక సమస్యలు, వ్యాపారం సరిగ్గా నడవకపోవడం, కుటుంబంలో డబ్బుకు ఇబ్బంది అవ్వడం, అప్పులు చేయటం, మానసికంగాను శారీరకంగాను అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యుల మధ్య డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక ఇబ్బంది రావటం, గొడవ పడటం జరిగాయి. ఇలా మాకు మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాం. అలాగే మా కుటుంబాల్లో ఎవరో ఒకరు ఈ మహమ్మారి బారిన పడి మరణించటం, వారు మరణించాక ఆర్థికంగా ఇబ్బంది కలగడం, అలాగే మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇటువంటి సమస్యలు మాకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి. వాటి నుంచి బయటపడడానికి డబ్బు ఖర్చు కాకుండా ఇంట్లో ఉండే పదార్థంతో ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే ఉందో అది కాలంతో పాటు వచ్చిన సమస్య. దానివల్ల ఈ ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవి మనం రెండు వేల ఇరవై ఏడు దాకా చూడాల్సిందే. కానీ మనం వాటిని ఎదుర్కోవడానికి మన పూర్వీకులు మనకి ముందే చాలా చాలా పరిహారాలు చెప్పడం జరిగింది. మనం ఈరోజు ఉపాయంలో లవంగలతో, మన ఇంట్లో ఉండే వంటగదిలో ఉండే లవంగలతో ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయండి. ఈ ఉపాయాలు చేయడం వల్ల మీకు ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ తెరుచుకుంటాయి, కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఉంటే తొలగుతాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి కూడా మెల్లమెల్లగా తొలగే మార్గాలు తెలుస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. లవంగాలతో అద్భుతమైన ఉపాయం తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. ఈ ఉపాయానికి ఉన్న నియమం అది. ఆహార నియమాలు ఏమీ లేదు. అలాగే నేను మీకు చిన్నవి మూడు ఉపాయాలు చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఎవరికైతే నమ్మకం ఉండదో, విశ్వాసం ఉండదో వారు పొరపాటును కూడా చూడమాకండి. ఎందుకంటే మీ టయాన్ని వృధా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన శక్తి, మనం నమ్మి చేసినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు మేము కొన్ని సందర్భాల్లో చేయాలనుకుంటున్నాము, చేయలేకపోతున్నాము, కారణం ఏంటో తెలియటం లేదు, మాకు అలాంటి ఇబ్బంది నుంచి బయటపడడానికి కూడా చెప్పండి అని చాలామంది అడిగారు. వీడియోస్లో ఉన్నా చూడండి, అలాంటి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు.
ముందుగా మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు ఏది చేసినా పరిపూర్ణ నమ్మకం విశ్వాసంతో చేయండి. నమ్మకం లేని వారు చేయవద్దు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ముందుగా మీకు మొదటి ఉపాయం చెప్తాను. మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళి పని ఉంది అంటే మీరు వెళ్తున్నప్పుడు పర్స్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ పట్టుకుని వెళ్తుంటారు. మీరు వెళ్ళినప్పుడు మీ జేబులో మీ పర్సులో రెండు లవంగాల్ని ఇలా పువ్వున లవంగాలు పెట్టుకుని వెళ్ళండి. అంతకుముందు కూడా చెప్పాను నేను, ఎందుకంటే లవంగలో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇది మీరు పెట్టుకుని వెళ్ళడం వల్ల, అంటే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. మీరు ఆ పని పూర్తయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారు కదా, మీ ఇంటికి తిరిగి వచ్చే సమయంలో వచ్చే ముందు ఆ లవంగాల్ని మీ ఇంటి బయట రోడ్డు పక్కన డ్రైనేజీలు ఎక్కడైనా పడేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆకస్మిక సంఘటనల నుండి బయటపడతారు. మీరు ఏ పని చేసినా టైంకి పూర్తవుతుంది. మీ ఇంట్లో మీ మీరు ఒకవేళ మీతో పాటు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ మీతో పాటు వచ్చేది ఏదైనా ఉంటే అది మీ ఇంటి బయట ఆగిపోతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. రెండు లవంగాలు అర్జెంటు పనుల మీద వెళ్తున్నప్పుడు పెట్టుకుని వెళ్ళండి. అలాగే రెండో చెప్తాను, మంగళవారం లేదా శుక్రవారం ఈ రెండు రోజుల్లో మీరు ఈ ఉపాయాన్ని మొదలు పెట్టవచ్చు. వరుసగా ఇరవై ఒక్క రోజుల వరకు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంట్లో రెండు లవంగాల్ని కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా అద్భుతమైన ఉపాయం ఇది. ఎలా అంటే మీకు అద్భుతంగా పనిచేస్తుంది. వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి, అంటే ఒకరోజు చేసి మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. ఒకవేళ గ్యాప్ ఇచ్చారనుకోండి, అది మీకు మళ్ళీ మొదటి నుంచి చేయవలసిందే. ఇలా వెలిగించండి. పచ్చకర్పూరం రెండు లవంగాలు ఇలా వేసి వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారం ఏదైతే నడవడం లేదో వ్యాపారం లాభాల్లోకి వస్తుంది. మీ ధనరాబడి పెరుగుతుంది. మానసిక శారీరక సమస్యలు తొలగిపోతాయి. చాలా చిన్న ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. పచ్చకర్పూరాన్ని మాత్రమే వాడండి, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మూడో చెప్తాను, శుక్రవారం రోజు అమ్మవారికి అంటే దుర్గా అమ్మవారి పటానికి మీ ఇంట్లో ఈ నూట ఎనిమిది లవంగాలు, ఇలాంటి పువ్వులు ఉన్న లవంగాలు తీసుకోండి. తీసుకొని మాల చేయండి. మాల చేసి ఇంట్లో ఉన్న అమ్మవారి పటానికి వేయండి, లేదా గుడిలో అయినా సరే వేయవచ్చు. ఎటువంటి ఆపదలు మీ దరి చేరవు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. ఈ ఉపాయాన్ని ఐదు శుక్రవారాలు చేయండి. ఐదు అంటే ఐదు శుక్రవారాలు. రెండవ రోజు ఇంట్లో, అంటే మీరు ఇంట్లో వేసిన మాల రెండవ రోజు, ముందు శుక్రవారం నాడేశారు, రెండవ రోజు ఇంట్లో వేసిన అమ్మవారి మాల మీ ఇంట్లో చేస్తే లవంగాల మాలని ఏదైనా చెట్టు మొదల్లో లేదా పారణిలో వదిలేయండి. అంటే చెట్టు మొదల్లో రెండో రోజు పెట్టేయాలి, అంటే శనివారం నాడు. ఇలా చేయటం వల్ల మీకు ఆపద అనేది రాకుండా అమ్మవారు కాపాడుతుంది. రాహువు, శని భగవానుడు, కేతు ప్రభావం ఏదైతే ఉంటుందో దానివల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది మండుతున్న అని మనం ఎంతమంది చెప్పింది. ఇవి ఆయిల్ ఉంటుంది లవంగలో. ఇది ఏదైతే వెలిగించిన తర్వాత ఆ బూడిద వచ్చిందో తీసుకెళ్ళి షింకులో పోసేయండి.
అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. ఇది మీరు మంగళవారం లేదా శుక్రవారం నాడు మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి. మధ్యలో నెలసరి వచ్చింది ఎవరు చేసేవారు మీ కుటుంబ సభ్యులతో చేయించండి. ఒకవేళ ఎవరు చేయకుండా మీరే ఉన్నారు, ఒక్కళ్ళే ఉన్నారు, ఒక్కళ్ళైనా సరే ఆ ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి కంటిన్యూ చేయండి ఇరవై ఒక్క రోజులు. అలాగే అమ్మవారి పాయింట్ టేబుల్ శుక్రవారం నాడు మొదలుపెట్టారు, మీకు నెలసరి వచ్చింది రెండో శుక్రవారం, ఆ శుక్రవారం ఆపండి, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇంట్లో కుటుంబ సభ్యులతోనే చేయండి, ఎందుకంటే పెద్ద ఖర్చు ఏం కాదు. ఖచ్చితమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం ఇది. లవంగాలతో ఎన్నో ఉపాయాలు చెప్పాను, ఎంతో అద్భుతమైన శక్తి దాగుంటుంది. విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు నోటిఫికేషన్ రావడం లేదు, మా పరిస్థితి ఏంటి? మీకు నేను వీడియో షేర్ చేస్తూ ఉంటాను, డిస్క్రిప్షన్ బాక్స్లో అయినా ఉంటుంది, అలాగే అంటే మీకు మీకు ఇన్బాక్స్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ బాక్స్ అని చెప్పాను సారీ, ఇన్బాక్స్లో ఉంటుంది, మీరు చూడవచ్చు. అలాగే మీరు ఏంటంటే ఉపాయాలు చేస్తున్నప్పుడు ఈ ఉపాయం చేస్తూ ఇంకొక ఉపాయం చేయాలా చేయకూడదా అని అనుమానాలు ఉంటాయి. ఈ ఉపాయం చేస్తూ ఏదైనా నేనే చేయవచ్చు. రెండవది, ఏంజిల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ చేస్తున్న వారు ఈ చేయవచ్చు అని అడుగుతున్నారు. ఏదైనా నిర్మమాటంగా చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా నమ్మకం విశ్వాసం ప్రయత్నించండి. ఒకసారి చేసిన ఫలితం రాలేదు, రెండోసారి చేయండి. మీకు ఎందుకంటే కొంతమందికి నమ్మకం తక్కువ ఉంటుంది, వారికి ఫలితం కూడా త్వరగా రాదు. నమ్మకంతో చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా మీరు ఏది చేసినా సరే విశ్వాసం కలిగి ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.